హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా తాతమ్మ చేసేదండి పప్పుచారులాగా. అసలు ఏ మసాలా పొడి వేయకపోయినా కూడా చాలా చక్కగా రుచిగా ఉండేది. ఒకసారి నేను ఎలా చేసినా చూడండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసుకొని వేగనివ్వాలి. వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు మెత్తగా దంచుకొని వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకోవాలని. నేను కరివేపాకు వేయడం మర్చిపోయాను. ఈ లోపల ముందుగానే మనము కందిపప్పుని కొద్ది పసుపు వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇవి వేగిన తర్వాత కాయగూరలు మన ఇష్టమేనండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, ముల్లంగి దుంప ఉంటే ముల్లంగి దుంప కూడా వేసుకోవచ్చు. మన ఇష్టం వచ్చిన కాయగూరలు మనం సాంబార్లో ఏటేటి వేసుకుంటే అన్ని కాయగూరలు పెద్ద ముక్కలు కోసుకొని ఉంచుకొని వాటిని ఇలాగా వేగనివ్వాలండి. కొంచెం ముక్కల్లో వేసి పోపులో వేసి అవి వేగి కొద్దిగా వేగాయి అనుకోండి, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ ఈ పప్పుచారు కానీ చేశారంటే మీకు క్యారేజీలు కూడా చేయడానికి ఈజీగా ఉంటుందండి. అంటే హైరాణ పడిపోవాల్సిన పని ఉండదు, సింపుల్గా అయిపోతుంది. మా నాన్నమ్మగారు అయితే ఉల్లిపాయ కోసేవారు కాదండి, పీటతోటే చితగ్గొట్టేవారు. అలా చితగ్గొడితే రుచి ఎక్కువ ఉంటుందంట. పప్పుచారులోకి మటుకు కంపల్సరీ చితగ్గొట్టేవారు. టమాటా కూడా కోసేవారు కాదండి, చేతితోటి చిక్కేవారు. మెత్తగా చేసి అప్పుడు అది వేసేవారు అనమాట. నేను కూడా టమాటా అలాగే వేసాను, కానీ ఉల్లిపాయ మాత్రం చాకుతో కోసానండి. ఇలాగ కొద్దిగా కాయగూరలు వేగుతున్నప్పుడు పసుపు, కొద్దిగా ఉప్పు వేస్తే అవి కాయగూర ముక్కలు చప్పగా ఉండకుండా ఉంటాయండి, బాగుంటాయి, తింటప్పుడు రుచిగా ఉంటాయి. కొంచెం వేగిన తర్వాత మనము వాటర్ వేసి కొద్దిసేపు మూత పెట్టి ఉడకబెట్టుకోవడమేనండి. సింపుల్గా అయిపోతాయి. మా నానమ్మ తాతమ్మలు అయితే చాలా ఏమి మసాలా పొడులు కానీ అల్లం వెల్లుల్లి పేస్టులు కానీ ఏమి వేయకపోయినా అసలు ఎంత రుచిగా ఉండేదో వాళ్ళ చేతి వంట. కానీ మనం అన్ని పేస్టులు అన్ని రకాలు వేసినా కూడా మనకు అంత రుచి రాదండి పెద్దోళ్ళు చేసినట్టుగాను. నేను కూడా అప్పుడప్పుడు ట్రై చేస్తుంటాను ఇలాగా నానమ్మ చేసినట్టుగాను. అవి బాగానే కుదురుతాయండి. ఒక్కొక్కసారి కుదరవు కానీ ఒక్కొక్కసారి బాగానే కుదురుతాయి. ఈ వాటర్ వేసుకొని కొంతసేపు కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా చేస్తే పప్పుచారు చాలా తొందరగా అయిపోద్ది, క్యారేజీల కాటికి ఇబ్బంది పడదండి. లేదంటే క్యారేజీలకి చాలా ఇబ్బంది అయిపోద్ది. కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి, ఒక్క విజిల్ పెట్టుకుంటే సరిపోద్ది. కానీ మళ్ళీ ప్రెజర్ వచ్చిన తర్వాత దాకా వెయిట్ చేసినా కూడా టైం వేస్ట్ కదా. ఆ వంతు ఇలా కొద్దిగా పెద్ద పెద్ద పాత్ర ఏదైనా తీసుకుని అందులో పెట్టుకున్నాం అనుకోండి, మనకి పొంగకుండా చక్కగా సింపుల్గా ఉడికిపోతాయండి కాయగూరలు అన్నీని. ఇప్పుడు కూడా ఆ ముక్కలన్నీ ఉడికిపోయి అందులోనే మనం ఉడికించిన కందిపప్పు వేసుకోవాలి. ఉడికించి మెత్తగా నిలుపుకోవాలండి కందిపప్పుని. అది వేసుకొని కొంచెం సేపు ఉడకబెట్టాలండి. పప్పులో వెజిటేబుల్స్ ఉడికాయి అనుకోండి, మనకి సాంబార్ చిక్కగా వచ్చేస్తుంది. లేదు అంటే మాత్రం మనం చింతపండు ముందే వేస్తామంటే మటుకు మీరు ఎంత చిక్కగా చేసినా కూడా నీళ్ళలాగా తేలిపోయి బాగోదండి చూడడానికి పప్పుచారు. ఇలా కొద్దిసేపు పప్పులో ఉడకబెట్టాలి. కారం వేసుకోండి మీకు రుచికి తగినంత. ఇంక అంతేనండి, ఇంకే మసాలా పొడులు అవసరం లేదండి. ఒక్క చింతపండు వాటర్ ఒకటే కొద్దిసేపు అయిన తర్వాత వేసుకోవాలి, ఇంక వేయాల్సినవి ఏమీ లేవండి. చాలా సింపుల్గా అయిపోద్ది. మీరు కొబ్బరి కూర ఉంటే కొబ్బరి కూర కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి కూర లేదండి, నేను వేయలేదు.
కొంచెం ఉడికిందండి. కాయగూర ముక్కలు కూడా 70% ఉడికిపోవాలండి. కాయగూర ముక్కలు 70% ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు రసం వేసుకున్నాను. మీకు పప్పుచారు ఎంత పలచగా కావాలో చూసుకొని దాని సైజు దానికి తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. ఇంకా అంతేనండి, సింపుల్గా సాల్ట్ అవన్నీ సరి చూసుకొని మీరు పొయ్యి మీద మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. సింపుల్గా అయిపోద్ది. కొంచెం బెల్లము సాల్ట్ అది చూసుకోవాలి. చిన్న బెల్లం ముక్క వేయండి, టేస్ట్ బాగుంటుంది పులుసు కూరలోకి ఎందులోకైనా సరే. ఇంకా కొత్తిమీర కరివేపాకు కొద్దిగా వేస్తే పైన మరిగేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందండి. కొబ్బరి కూర కూడా ఉంటే వేయండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి, సింపుల్గా అయిపోద్ది. ఇప్పుడు నాకు 91 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా వీడియోలు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే లైక్ చేసిన వాళ్ళకి కూడా చాలా thanks అండి. ఇక ముందు కూడా ఇలాగే చూస్తారనేసి ఆశిస్తున్నాను. అంతేనండి, దగ్గరికి పరిగిన తర్వాత చక్కగా అయిన తర్వాత ఆపేసుకోవడమేనండి. ముల్లంగి దుంప వేసుకుంటే కొంచెం పలచగా వస్తుందండి పప్పుచారు. ముల్లంగి దుంప వేయకపోతే కొంచెం చిక్కగా ఉంటుందండి. చూసుకొని మనం నచ్చినట్టు చేసుకోవడమేనండి. అంతేనండి, వేడి వేడి అన్నంలోకి సాంబార్ పప్పుచారు రెడీ అండి. విలేజ్ స్టైలు ట్రై చేసి చెప్పండి ఎలాగొచ్చిందో మీకు. బాయ్ అండి, ఉంటానండి.